అదిరిందయ్యా రాజప్ప. ప్రైవేట్ ప్లేస్, మందు గిందు, సెటప్, ఓహో. ఇది ఇలాంటి రియాక్షన్స్ పడతాయనే ఎవడో చెప్తే తెలియడం కంటే నేనే చెప్దామని వచ్చా. జిల్లా కలెక్టర్గా చార్జ్ తీసుకున్నా.
సెంటర్లో కాబట్టి సర్దుకుపోయి పద్ధతిగా చెప్పా. మళ్ళీ ముందొచ్చి నిలబడ్డావు, చావు భయం లేదరా?
చావు భయం అంటే ఇది. మీ మాచర్లోడు అనుకుంటా భయపడిపోతున్నాడు. మాది మాచర్ల కాదు కదా, అందుకే భయం లేదు. అయినా నేను కొట్లాటకు రాలా, కంటెంట్ మాట్లాడదామని వచ్చా పద్ధతిగా. నువ్వు చెప్పినట్టు ఈ జిల్లాకు నేను కొత్తే. ఇక నుంచి నీకు కూడా అన్నీ కొత్త కొత్తగా కనిపిస్తాయి. ఇప్పుడు నా టాస్క్ ఏంటంటే ఈసారి నియోజకవర్గంలో ఎలక్షన్స్ జరిపించడమే. ఇంకా అలా చూస్తున్నారేంటి సార్? నేను చెప్పాల్సింది అయిపోయింది. నిజం రా, నమ్మండి. మీరు చెప్పాల్సింది చెప్పేస్తే నేను వినేసి పోతా.
రేయ్, ఇది జనం, ఇది నేను పెట్టిన భయం. ఈ రెండింటినీ వేరు చేయటం చాలా కష్టం.
అబ్బా అబ్బా, ఏం డైలాగ్ చెప్పినావయ్యా రాజప్ప. అబ్బో, ముసలోడికి సినిమా పిచ్చి ఎక్కువే. ఆగండి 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 ఆగండి. నువ్వేమో త్రివిక్రమ్ శ్రీనివాస్లా పంచులు, వీళ్ళేమో బోయపాటి శ్రీనులా యాక్షన్. ఇప్పుడు నేనేం చేయాలి? రాజమౌళి హీరోలాగా ఎలివేషన్ ఇవ్వాలా? సరే, మీరంతగా గులగుల పడుతున్నారు కాబట్టి మీ అందరిలో సరైన రసికరాజా ఒక్కడు ముందుకు రండి. ఒక్కటే పంచ్, పల్స్ రేట్ పెరగకపోతే నా కొడకల్లారా. రాజప్ప కొడుకు మీద ఒట్టే. రారా నా రసికరాజా, నీకివాళ ఫస్ట్ నైట్.
సివిల్ సర్వెంట్ అంటే సాఫ్ట్ గానే ఉండాలి, కానీ ఇన్బిల్ట్ కమర్షియల్ అంటున్న కలెక్టర్. కామెంట్లు, లైక్లు, షేర్లు ఏమీ లేవు, ఓన్లీ యాక్షనే అంటున్న కలెక్టర్.
అరే సిద్ధు, సారీ రా సిద్ధు, ఇక్కడ సిచ్యువేషన్ ఏంటో తెలియక నీకు పోస్టింగ్ ఇప్పించాను. నేను కోపంతో చేసిన పని వల్ల నువ్వు సఫర్ అవుతున్నావు. డాడీతో మాట్లాడి పోస్టింగ్ మార్పిస్తాను.
ఓయ్, నువ్వు అలాంటి పనులేం చేయకు. నువ్వేం చేసినా నా మంచిగా చేసావు. అయినా సడన్ గా నీలో ఇంత మార్పు ఏంటే? ఇది నీకు సూట్ అవ్వదు, కానీ నువ్వు నీలాగే ఉండు.
I'm really sorry రా.
ఆ Sorry ఏదో నాకు చెప్తే నేను వచ్చిందారనే పోతా.
It's okay.
అల్లుడు గారు.
అసలు నీకు ఇచ్చిన డైలాగు అసలు ఆగా తీసుకో. ఆగా.
Hey Guru, what a lovely surprise. వచ్చి రాగానే పోతానంటావేంట్రో, అంత అర్జెంట్ ఏంట్రో?
అర్జెంట్ కాదురా, ఎమర్జెన్సీరా. I want sorry right now.
Hey sorry కోసం ఇంత దూరం వచ్చావేంట్రో? స్వాతి, వీడికి శారీ పట్రా.
సారీ అంటే కట్టుకునే సారీ కాదు, చెప్పుకునే సారీ. రామ్మరా, బాగుందమ్మా వరస.
బాబా ఎప్పుడొచ్చా?
మీకేమో రొమాన్స్లు, మాకేమో రివెంజ్లు.
<laughs> ఈ వయసులో నీకు రొమాన్స్ ఏంట్రా గురునాథం?
గురునాథం కాదు, కాల్ మీ గురు.
మేనల్లుడు అంటే ఇంటి కుక్కతో సమానం, ఎలా అయినా పిలవచ్చు.
ఇల్లరికి వచ్చిన ప్రతి అల్లుడు ఈడ్లాగా ఉంటాడు అనుకుంటాడు. ఆల్రెడీ ఒక్కరిని తెచ్చిపెట్టుకున్నారుగా, మరి అంతగానో ముద్దొస్తే ఆడ మూతి నాకండి.
ఏమయ్యా గుంతలక్కడి వచ్చి రాగానే మంచి ఫైర్ మీద ఉన్నావు, ఏమైందయ్యా?
వచ్చాడే ఆ మంచి టీ షర్ట్ వేసుకుని ఊపుకుంటూ ఊపుకుంటూ మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ ఇక్కడ తెచ్చారా? రే సిద్ధు, నా ఒంటి మీద చొక్కా నలిగితేనే నా ఈగో హర్ట్ అవుద్ది. అలాంటి నువ్వు నా చొక్కా ఊడదీసి మరీ కొట్టావు. సో నువ్వు నాకు సారీ చెప్పేదాకా ఈ మాచలు వదిలే క్వశ్చనే తీసుకేసి.
చెప్దాం లే గురు, రాక రాకొచ్చావు, అల్లుడి మర్యాదలు ఎంజాయ్ చెయ్యి.
ఫస్ట్ I need shower రా.
ఏరా నరేందర్,
చెప్పరా సురేందర్.
వాడి ఈగోకి మీ వాడు లొంగుతాడా?
30 ఏళ్లుగా రాజప్పకున్న ఈగోనే లెక్క చేయలేదు, వీడీగో లెక్క.
అయితే వీడు మాచర్లలో ఫిక్స్.
ఓహో నారాయణ గారు, కాస్ట్లీ బ్రేక్ఫాస్టా? మింగేయడం బాగా అలవాటైనట్టుంది.
అదే లేదు sir, health conscious, fitness.
6 pack.
భలేవారు sir, అందరూ అదే అంటున్నారు. మెయింటెనెన్స్ చచ్చిపోతున్నాను.
ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది కదా, ఏంటి అప్డేట్?
ఏయ్ నీకు ఎన్నిసార్లు చెప్పాలా?
సార్,
పడేదే ఒక్క నామినేషను, దానికి ఎన్ని పేపర్లు వేస్ట్ చేయాలా? హెల్,
ఒక్క నామినేషన్ అని ఎలా డిసైడ్ అయ్యారు?
ఇక్కడ రాజప్ప తప్ప ఎవరు నామినేషన్ అయ్యారు సార్. ఆయనకి ఎదురుగా నిలబడి ధైర్యంగా నామినేషన్ వేసేవాడు లేడు, రాడు.
ఏమో ఉన్నారేమో, వేస్తారేమో.
ఇన్నేళ్లుగా జరిగింది ఇప్పుడు జరుగుద్దా సార్? ఫోన్, ఒక్క నిమిషం సార్. హలో
సార్, నేను పుట్టింది పెరిగింది ఇక్కడే సార్. ఇంకో 3 నెలల్లో రిటైర్ అయిపోతున్నా సార్. కానీ ఎప్పుడో 30 ఏళ్ల క్రితం ఓటు హక్కు వినియోగించుకున్నాను సార్. నేను పోయేలోపు ఇంకొక్కసారైనా ఓటు వేయాలని కోరిక సార్. కానీ నాది తీరని కోరికలా మిగిలిపోయేలా ఉంది సార్.
హలో బిజినెస్ డీల్ మీద బయట వచ్చాం, ఏంటో చెప్పు.
సార్, ఎక్కడున్నాడు? నామినేషన్ కదా, దాని గురించి మాట్లాడదామని ఫోన్ చేశాను.
ఊర్లోకి వచ్చాక ఫోన్ చేస్తా.
సరే.
ఎలక్షన్ల షెడ్యూల్ విడుదలైనప్పటి నుంచి రాష్ట్రం మొత్తం రాజకీయ సందడి మొదలైంది.
ఈసారి మాచర్లలో ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్స్ జరుగుతాయి. అర్హత కలిగిన ఎవరైనా నామినేషన్స్ వేసుకోవచ్చంటున్న కలెక్టర్.
నామినేషన్ వేసే అభ్యర్థులకు అన్ని రకాలుగా సెక్యూరిటీ కల్పిస్తామన్న కలెక్టర్.
ఈడేంట్రా వచ్చి రాగానే నామినేషన్ పేరుతో సాగు ఇన్విటేషన్ ఇస్తున్నాడు.
కొత్తగా వచ్చాడు కదా.
మాచర్లలో ఎలక్షన్సా? ప్రజాస్వామ్యమా? అదెక్కడుంది?
అమ్మో, నామినేషన్ అంటే వేస్తావా?
Morning. Hello
Narayana అన్న ఊర్లోకి వచ్చాడు. నామినేషన్ లాస్ట్ రోజు కదా, బయలుదేరి వచ్చాయి.
నేను వెంటనే వస్తున్నా, చెప్పండి సార్కి. సరే ఓకే. వచ్చేసారా? ఉన్నారేమో వేస్తారేమో అన్నారుగా. ఈరోజు లాస్ట్ డే, ఒక్క నామినేషన్ కూడా పడలా. ఇక మీరు వెళ్ళి రిలాక్స్ అవ్వండి. నాకు కాల్ వచ్చింది, రాజప్ప ఇంటికి వెళ్ళి నామినేషన్ పేపర్ మీద సంతకం పెట్టించుకుని వస్తా.
మీరు వెళ్ళడం ఏంటి? క్యాండిడేట్ కదా రావాలి.
ఆయన రాడు, మనమే వెళ్ళాలి. ఇది రాజప్ప రూల్.
రావాలి, ఆఫీస్కి వచ్చి నామినేషన్ వెయ్యాలి. ఇది గవర్నమెంట్ రూల్.
గవర్నమెంట్ రూల్స్ బాగానే ఉంటాయి సార్, అవి పాటిస్తేనే ప్రాణాలు పోతాయి. నాకంత ధైర్యం లేదు. మీరు సస్పెండ్ చేసుకుంటారో చేసుకోండి, ఉద్యోగం తీసేస్తారో తీసేయండి, ట్రాన్స్ఫర్ చేసుకుంటారో చేసేయండి, నేను మాత్రం వెళ్తున్నాను అంతే.
రూల్స్ అంటే రూల్స్, గవర్నమెంట్ రూల్స్ ఎవడికి కావాలి?
సార్ ప్యూన్లా కాకుండా ఒక తండ్రిలా చెప్తున్నాను సార్.
చెప్పు.
ఇన్నాళ్ళు మనం రాజప్పకి ఎంత భయపడ్డామో ఇప్పుడు ఈయనకు కూడా మనం అంతే భయపడాలి సార్.
ఏంటి మతుండే మాట్లాడుతున్నావా? వీడికి నేను భయపడాలా? 4 రోజులు ఆగు, ఆడేపోతాడు.
ఆయన 4 రోజుల్లో పోయే రకం కాదు సార్. వచ్చి రాగానే వీరాన్ని కొట్టాడు. ఇన్నేళ్ళు ఎప్పుడేం జరిగిందా? అంతెందుకు సార్, సెంటర్లో రాజప్పే వార్నింగ్ ఇచ్చినా కూడా లెక్క చేయలేదు. మనం ఎంత సార్? సార్ ఆయన చదువుకున్నాడు గాని సాఫ్ట్ కాదండి. కలెక్టర్ కాకముందు ఆయన వేరే లెవెల్ అంట సార్. అటో సార్ చూడండి. అయ్యి బాబోయ్, టక్ తీసేశారు.
తీస్తే ఏంటి ఇప్పుడు?
సార్ ఆ రాడ్డు రోడ్డు మీద పడింది కాబట్టి సరిపోయింది, కానీ అదే మనిషి మీద పడితే?
నారాయణ గారు రండి, ఓ టీ వేద్దాం. తీసుకోండి సార్.
వద్దులేండి సార్,
ఫ్రెష్ తీసుకోండి, కూర్చోండి సార్. ఇప్పుడు నాకు ప్రాబ్లం ఉంది. జనరల్గా నేను కొట్టిన తర్వాతే మాట్లాడతా. ఆ రాజప్పని రమ్మనండి, చిన్న ట్రీట్ ఇద్దాం. ఫోన్ చేయండి.
అది కొంచెం.
మీరు మీ మొహమాటం. ఓహో, రాజప్ప గాడ్. మరి భక్తుడు పిలిస్తే భగవంతుడు రాడా? వచ్చేస్తాడు. రింగ్ అవుతుంది, మాట్లాడండి. మాట్లాడు.
హలో,
ఏంటి ఇంకా రాలేదు? టైం అవుతుంది, అన్న వెయిట్ చేస్తున్నాడు.
అది రాజప్ప గారికి ఒక్కసారి ఫోన్ ఇవ్వ, మాట్లాడాలి.
అన్నా, నారాయణ మాట్లాడాలంట.
చెప్పు నారాయణ.